ఉత్తరాషాడ. ఇది రవిగ్రహ నక్షత్రం, మనుష్యగణం, అధిదేవతలు విశ్వదేవతలు, జంతువు వచ్చేసి ముంగీస. రాస్యాధిపతులు మొదట పాదానికి గురువు మరియు మిగిలిన పాదాలు మూడింటికి కూడా శని. ఈ రాశి వారు ప్రారంభంలో అంటే కాస్త మధ్యస్థంలోనే ఉంటారు. వీరు పోను పోను బ్రతుకులతో అలా అలా ఎదుర్కొంటూ పైపైకి పాకుతూ ఉంటారు. ఈ జాతకులు స్థిరాస్తిని ఎక్కువగా సమకూర్చుకుంటారు. అరుదైన అవకాశాలను 1,00,000 మందిలో ఒకరికి దొరికేలా వీరు ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. వీరు తక్కువగా మాట్లాడెదరు, అనుకువగా కలిగి ఉంటారు. సొంత వారికి తగినట్టుగా ప్రేమ కూడా ఎక్కువ. మన అనుకుంటే చాలు వాడికి ప్రాణమైనా సరే ఇచ్చే విధంగా వీరు కలిగి ఉంటారు. క్రొత్త వారితో కలిసిమెలిసి ఉండడం వీరు ఇష్టపడరు. క్రొత్త స్నేహితులతో స్నేహాలు చేయరు, నచ్చుకొనరు. వీళ్ళకి అసలు అలాంటి విషయాలు ఏమీ నచ్చవు. కీలక సమాజంలో కీలక సమయాలలో బాంధవ్యానికి అసలు విలువనే ఇవ్వరు. ఆదాయం కొరకు అనేక కష్టాలు పడుతూ ఉంటారు. బంధుత్వానికి బాంధవ్యానికి లోబడి కొన్ని విషయాలలో అటు ఉంటారు, ఇటు ఉంటారు. బంధువర్గం కొన్నిసార్లు అవసరం అంటారు, కొన్నిసార్లు అవసరం లేదన్నట్టుగా వీరు చేష్టలు కనబడుతూ ఉంటాయి. వీరు ఎక్కువగా నిందలు పడుతూ ఉంటారు అందరి ద్వారా. మంచివారు కాదు, చెడ్డవాడు చెడ్డవాడు అంటారు, కొందరు మంచివారు అంటారు. అలా సగసగముగా ఉంటుంది వీరి జీవితానికి. సొంతవారు అనేక విషయాలలో ఆదుకుంటారు. వీరు సొంత వారిని ఎక్కువగా ఆదుకునే విషయాల్లో ఎక్కువగా వీరే ముందు ఉంటారు. సొంత వారిని ఎప్పుడు కూడా విడిచిపెట్టరు. సరైన సమయాలలో వారిని దగ్గరగా తెచ్చుకుంటూ ఉంటారు. అంతేకాకుండా పై చదువులు వీరికి రాణిస్తాయి. వ్యాపారాల విషయంలో గొప్ప ఫలితాలను సాధిస్తారు. రాహు మహర్దశ వీరికి కలిసి వస్తుంది. మనుగడ కోసం పువ్వుల తోటలు, పాడి పంటలకు చెందిన వృత్తులు వీరికి బాగా కలిసి వస్తాయి. అంటే పువ్వులు కానీ సంబంధించిన చెట్లకు సంబంధించిన విషయాలు వీరికి బాగా రాణిస్తాయి. తక్కిన సమయాల్లో వీరు అనేక విషయాలలో ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. గనులు అనగా భూమికి సంబంధించిన విషయాలలో, చల్లటి పానీయాలు అంటే కూల్ డ్రింక్స్ గట్లా దానికి సంబంధించిన దానిలో కూడా వీరికి అనేకమైన ప్రావీణ్యం కలిగి ఉంటారు. వీరు తల్లిదండ్రులను మంచి తెలివితేటలతో కలిగి ఉంటారు. కాబట్టి చదువులలో, తెలివితేటలలో వీరు తల్లిదండ్రులకు మించి ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. వీరికి సంతానం స్వల్పంగానే ఉంటుంది. సంతానం ఆలస్యంగా కలుగుతుంది. కోవెలలకు, సేవా సంస్థలకు తగినంతగా సేవ చేస్తారు. ధన సహాయమును చేస్తారు. తెలిసిన వారికి కూడా వీరు అప్పు కూడా ఇవ్వరు. అంతేకాకుండా ఆర్థికపరమైన విషయాలను కాస్త జాగ్రత్తగా దాచుకుంటారు. ఎవరికి ఏమి విషయాలను కూడా చెప్పరు. వీరు పనస చెట్టు నాటడం వలన అనేక సంపదలను కూడా పొందే అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉంది. చర్మానికి సంబంధించిన విషయాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ పనస చెట్టు నాటి తద్వారా వీరి వంశవృక్షానికి అనేకమైన డెవలప్మెంట్ను కూడా వీరు చూడవచ్చును. అదృష్ట రంగు వచ్చేసి రాగి అనగా కాపర్. వీరు ఉత్తరాషాడ నక్షత్రం కాబట్టి వీరి అదృష్ట సంఖ్య వచ్చేసి 1. వీరు మహావిష్ణువును, నారాయణుడిని, శ్రీమన్నారాయణుడిని ఎక్కువగా ఆరాధన చేస్తే వీరికి మంచిది. శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం అధిపతి వచ్చేసి చంద్రుడు, అధిదేవత మహావిష్ణువు. వీరు దేవగణం. రాస్యాధిపతి శని, జంతువు వచ్చేసి వానరం. ఈ నక్షత్ర జాతకులు మితభాషలు, ఎక్కడ అవసరమైతే మాట్లాడాలో అక్కడ మాత్రమే మాట్లాడుతూ ఉంటారు. కోపతాపాలు ఎక్కువ, మొండి వైఖరి ఎక్కువ, అల్లరితనం కూడా ఎక్కువ. వీరు ధర్మం తప్పక జీవితాన్ని సాగిస్తూ ఉంటారు. వీరు చక్కని తీర్పు చెప్పగలరు. వీరి అంతర్గత ఆలోచన, మేధస్సు ఎవరికి కూడా అర్థం కాదు. ఓర్పు ఎక్కువగా ఉంటారు, కానీ దానికి అద్దులు కూడా ఉంటాయి. ఇంతవరకే ఉండాలి, ఇలాగే ఉండాలి అన్నట్టుగా ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్గా ఉంటారు. ఎవరు ఎటువంటి స్థితిలో అయినా సరే మర్యాద ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి, ఎక్కడ తీసుకోవాలని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వీరిని చూసి నేర్చుకోవాలి అన్నట్టుగా అందరి నక్షత్రాలు కూడా వీరిని చూసి నేర్చుకుంటారు. ఆభరణాలు, స్థిరాస్తులు, వస్తువుల విషయంలో, స్థిరాస్తుల విషయంలో కానీ అనేక సంపద కూడా సంపాదించే యోగ్యత వీరు కలిగి ఉంటారు. పూర్వీకులకు సంబంధించిన ఆస్తులు కూడా ఎక్కువగా వీరి జాతకులకు కనబడుతూ ఉంటాయి. వీరు పెద్దలు సంపాదించిన ఆస్తుల కంటే వీరు స్వతహా ఎక్కువగా ఆస్తులను సంపాదిస్తారు. స్వార్జితంగా ఎక్కువగా కష్టపడతారు. మనోధైర్యం ఎక్కువ, సాహస నిర్ణయాలు కూడా వీరు తీసుకుంటారు. విజయం సాధించి అఖండమైన ఖ్యాతిని వీరు గడుపుతారు. చదువు విషయంలో కానీ, మాట్లాడే స్వభావంలో కానీ ఎక్కువగా పొదుపుగా ఉంటారు. విద్యకు సంబంధించింది ఎక్కువగా పురోగతిని సాధిస్తారు. అనేకమైన తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి ఈ నక్షత్ర జాతకులకు. ఊహకు తెలిసినప్పటి నుండి మొదలు పెట్టుకొని ధనానికి ఏమాత్రం లోటు ఉండదు. అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటారు. శత్రువర్గం నుండి అడుగడుగునా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఒక వర్గానికి ప్రాతినిధ్యం వహిస్తారు. బంధుప్రీతి ఎక్కువ, స్నేహితులు గుప్తంగా ఉంటారు. చదువుల పట్ల శ్రద్ధ ఎక్కువ. సమాజంలో ఉన్నత స్థితి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఉంటారు. సందర్భానుసారంగా వ్యూహం చేస్తారు. స్వంత నిర్ణయాలు తీసుకుంటారు. అందరూ వీరికి మొండివాళ్ళుగా అనిపిస్తూ ఉంటారు. విశాలమైన హృదయం కలవారు, సున్నిత మనస్తత్వం కలవారు. ఎవరికీ అర్థం కాదు. వ్యాపారంలో ముందుగా భాగస్వామ్యాల వలన నష్టపోయే అవకాశం ఎక్కువగా వీరికి కనబడుతుంది. వారసత్వ విషయాలలో లాభిస్తాయి. జీవితంలో ఊహించని స్థాయికి వీరు చేరుకుంటారు. బాల్యంలో జీవితంలో చేరుకున్న స్థాయికి ఎంతో తేడా ఉంటుంది. వీరు పుట్టినప్పటి నుండి మొదలుపెట్టి చూస్తే వీళ్ళు ఎండింగ్లో మాత్రం చాలా డిఫరెన్స్ ఎక్కువగా ఉంటారు. ఎక్కడి నుండో వచ్చి ఎక్కడికో వెళ్ళిపోయినట్టుగా వీరు కనబడుతూ ఉంటారు. వీరికి దైవానుగ్రహం ఎక్కువ. వీరికి ఉండే దైవభక్తి వలన అనేకమైన దాన ధర్మాలు కూడా వీరు చేస్తారు. ఖ్యాతి లభిస్తారు దాని వలన. ఈ నక్షత్ర జాతకులకు తెల్ల జిల్లేడు చెట్టు నాటి పూజ చేయడం వలన అధికంగా వీరు లాభార్జితన సాధిస్తారు. శ్రవణ నక్షత్రం కాబట్టి అదృష్ట సంఖ్య 2 మరియు 22. అదృష్ట రంగు వచ్చేసి నీలపు రంగు. వీరు మహావిష్ణువుని ఎక్కువగా ఆరాధన చేస్తే మంచిది.